Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం హనుమాన్ పాలెం వద్ద రేపల్లె బ్యాంక్ కెనాల్లోకి కారు బోల్తా కొట్టింది. ఈ ప్రమాద ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. దావులూరుపాలెం గ్రామానికి చెందిన ఏమినేని కార్తీక్, ఏమినేని జగదీష్, దొంతగాని గోపి, దొంతగాని శివశంకర్లు ఈ ప్రమాదంలో గాయాల పాలైనట్లు తెలిపారు. దావులూరుపాలెం నుండి రేపల్లె వైపుకు వెళ్లే క్రమంలో కారు అదుపు తప్పి కాలువలోకి బోల్తా కొట్టింది. ప్రమాద ఘటనలో గాయపడిన వారిని తెనాలి వైద్యశాలకు తరలించినట్లు స్థానికులు తెలిపారు. ఈ ప్రమాద ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.